Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ని ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాము. దీన్ని టిక్ డోలోరెక్స్ అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. కొందరికి ఉన్నట్టుండి బుగ్గల్లో పోట్లు విపరీతంగా అనిపించడము, సూదులతో గుచ్చినట్టుగా ఈ భాగమంతా ఒక భాగమంతా తలలో ఒక భాగమంతా కూడా బాగా విపరీతమైనటువంటి నొప్పి ఉండడము. ఈ నొప్పి ఎంత తీవ్రంగా ఉంటుందంటే నిమిషానికి పదిహేను ఇరవై సార్లు విపరీతమైనటువంటి నొప్పి రావచ్చు. అంటే ఒక రోజులో సగటున ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా ఐదు నుంచి ఆరు వందల సార్లు విపరీతమైనటువంటి అన్బేరబుల్ నొప్పి. ఈ నొప్పి కూడా మనం చెప్పుకున్నట్టుగా సూదులతో గుచ్చినట్టుగా లేదా ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టుగా విపరీతమైనటువంటి నొప్పి తలలో, ఫేస్లో ఒక భాగం అంతా వస్తూ ఉంటుంది. దీన్ని ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాము. ఈ నొప్పికి కూడా ఇంకో పేరు మనం చెప్పుకున్నాం, టిక్ డోలోరెక్స్ అని. అంటే క్రేనియల్ నర్వ్స్ అనే శరీరంలో ఉండేటువంటి నరాల్లో ఈ నరం ఒకటి ట్రైజెమినల్ నర్వ్ అనేది దెబ్బతినడము, దానిపైన ఒత్తిడి పడడం మూలంగా ఈ లక్షణం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ నొప్పి చాలా వరకు పంటి నొప్పికి సంకేతంగా, అంటే పంటి నొప్పికి దగ్గరి లక్షణంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే చాలామంది ఇది పన్ను నొప్పి ఏమో అనుకుంటుంటారు. కొందరు పొరపాటున పళ్ళు పీకించేస్తూ కూడా ఉంటారు. నా దగ్గర ఓ పేషెంట్ ఉన్నారు, చూశాను. దవడ భాగంలో ఒక రెండు పళ్ళు పీకేసిన తర్వాత కూడా ఈ నొప్పి తగ్గట్లేదండి అని కంక్లూజన్కి వచ్చిన తర్వాత అప్పుడు డెంటల్ డాక్టర్ని వదిలేసి దీనికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. అంటే పంటి నొప్పి వల్లే ఈ ఈ పెయిన్ అనేది రేడియేట్ అవుతుంది అనేటువంటి ఒక మిమికింగ్గా అలాంటి లక్షణంగా కనిపిస్తూ ఉంటుంది. సో పంటి నొప్పికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, పంటి నొప్పి అనేది పన్ను చివు చిగుళ్ళ భాగము అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుండి స్టార్ట్ అయ్యేట స్టార్ట్ అవుతూ అది ఈ దవడ నుండి తల భాగానికి రేడియేట్ అవుతుంది. కానీ ఈ నొప్పి పంటికి లోపల చిగుళ్లకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం పాక్షికంగా మాత్రమే వస్తుంటుంది. విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. సో ఈ నొప్పిని కూడా మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, ఒక ఇరవై శాతం మేర కనుబొమ్మల పై భాగంలో నొప్పి వస్తుంది. కానీ అధిక శాతం మందికి బుగ్గల్లో నొప్పి, అంటే కనుగుడ్డు నుండి ఈ భాగం వరకు విపరీతమైనటువంటి నొప్పి. ఇంకొక ఇరవై ముప్పై శాతం మందికి మాత్రం దవడ భాగంలో నొప్పి. ముఖ్యంగా ఫేస్ చన్నీళ్ళతో మొహం కడుక్కున్నప్పుడు విపరీతమైనటువంటి నొప్పి. అలాగే మగవారిలో షేవింగ్ చేసుకున్నప్పుడు, ఆడవారిలో మేకప్ చేసుకున్నప్పుడు కూడా ఆ నొప్పి భరించలేరు, విపరీతమైనటువంటి నొప్పి. సో కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు మేకప్ చేసుకున్నా కూడా ఆ నొప్పి అనేది చాలా అన్బేరబుల్గా ఉంటుంది. మనందరికీ తెలుసు, హీరో సల్మాన్ ఖాన్కి కూడా ఈ ప్రాబ్లం ఉంది. సో ఈ దీనికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఆ నరం చచ్చుబడిపోవడము, నరము డ్యామేజ్ అవ్వడము, కొన్ని యాక్సిడెంట్స్ మూలంగా, అలాగే డీమైలినేటింగ్ డిసీజ్ అంటాము, మల్టిపుల్ స్క్లీరోసిస్, ఇలాంటి నరాలకు సంబంధించినటువంటి రుగ్మతలు. కొన్ని సందర్భాల్లో పక్కనుండేటువంటి రక్తనాళం ఈ నరాన్ని ఒత్తిడి కలిగిస్తుంది.
దాని మూలంగా కావచ్చు. కొందరిలో చిన్నపాటి కణితులు ఏర్పడుతూ ఉంటాయి నరానికి పక్కన. సో దానివల్ల ఈ కంప్రెషన్కి గురవడం మూలంగా కూడా ఈ నొప్పి రావచ్చు. ఈ నొప్పి అలా అన్బేరబుల్గా మారుతూ విపరీతమైనటువంటి పోట్లు, రాత్రి ఒక పక్క తిరిగి పడుకునేందుకు కూడా విపరీతంగా నొప్పి అనేది ఈ న్యూరాలజియా కండిషన్లో ఉంటుంది. అయితే కారణాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న కారణాల్లో దానికి అనుగుణంగా మందులు వాడుకోవచ్చు. చాలా ఆధునిక వైద్యంలో దీనికి బోటాక్స్ ఇంజెక్షన్ని, రేడియేషన్ అబ్లేషన్ థెరపీ అని ఉంటుంటాయి. ఇక హోమియోపతి మందుల్లో వీటికి మంచి మందులు ఉంటాయి. బయోకెమిక్ మందుల ద్వారా ఈ సమస్యను శాశ్వతంగా తగ్గించుకునే మార్గం ఉంటుంది. అయితే ఈ వ్యక్తులు కొంచెం చల్లటి పదార్థాలకు, చల్లటి నీళ్లకు కొంతమేర దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విటమిన్ ఈ ఎక్కువగా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఇక ఈ సమస్యతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు చిన్నపాటి ఒక చిట్కా వైద్యాన్ని మనం చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉండేటువంటి సాధారణ కర్పూరం కానివ్వండి, లేదా పచ్చ కర్పూరం కానివ్వండి తీసుకోండి. దాన్ని సన్నగా పొడిలాగా చేసుకొని ఆ పొడిని పడుకునేప్పుడు పిల్లో చుట్టుపక్కల చల్లడము, లేదా పిల్లోకి ఇరుపక్కల చల్లి పడుకున్నట్లయితే కొంతమేర అది మనకు ఉపశమనంగా ఉంటుంది నొప్పి అనేది. అంటే ముఖ్యంగా రాత్రుళ్ళు ఈ నొప్పి రాకుండా ఉంటుంది. రాత్రుళ్ళు అని ఎందుకు స్పెసిఫై చేశాను అంటే పన్ను నొప్పి కూడా రాత్రి సమయంలోనే అధికంగా ఉంటుంది. అలాగే ఈ నొప్పి కూడా ఓన్లీ రాత్రి సమయంలోనే చాలా అధికంగా ఉంటుంది. అందువల్ల దీన్ని పన్ను నొప్పిగా చాలామంది భావిస్తూ ఉంటాము. ఈ రకంగా తెలుసుకోవచ్చు. అలాగే ఇంకో పని ఏంటంటే మంచి గంధం పొడిని తీసుకొని ఆ గంధం పొడితో పాటుగా ఈ కర్పూరాన్ని పౌడర్ లాగా చేసుకొని ఈ రెండిటి యొక్క మిశ్రమాన్ని సరైన మోతాదులో ఈ మిశ్రమాన్ని చిన్న పేస్ట్ లాగా చేసుకొని మనకు ఏ భాగంలో నొప్పి అధికంగా అనిపిస్తుందో ఆ భాగంలో పేస్ట్ లాగా అప్లై చేసి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవడం. అంటే మనం దాన్ని అప్లై చేసినప్పుడు తలను కొంచెం పైకి పెట్టి దాన్ని అప్లై చేసి ఆ ఆ భాగంలో కాసేపు నిలిచేటట్టు చేసుకుంటూ ఒక ఇరవై నిమిషాల తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే, ఇలా రోజుకు ఒకటి రెండు సార్లు చేసుకున్నట్లయితే ఈ సమస్య చాలా వరకు తగ్గుతుంది. సో ఆ విధంగా రోజు పేస్ట్ చేసుకోలేనప్పుడు ఆ పేస్టును నూరి దాన్ని ఒక దగ్గర పెట్టుకొని లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. అలా ఒక క్రమంగా ఒక పది పదిహేను రోజుల పాటు ఆ ఆ మిశ్రమాన్ని మనం వాడుతూ ఉన్నట్లయితే ఈ సమస్య చాలా వరకు అదుపులో ఉంటుంది. సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే ఈ సమస్యకు పెద్దగా ఇంజెక్షన్లు, సర్జరీ లాంటి అక్కర లేకుండా తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీవేవైనా సలహాలు, సూచనలు ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.